I Polavaram మండలం tillakuppa గ్రామంలో వేంచేసియున్న ఓం శ్రీ లక్ష్మీ కనకదుర్గమ్మ వీరభద్రుల శ్రీనివాస దివ్యక్షేత్రం పంతొమ్మిదవ వార్షికోత్సవ సంబర మహోత్సవ ఆహ్వానం. Tillakuppa ఐ పోలవరం మండలం రెండు వేల ఇరవై ఐదు జనవరి ముప్పైవ తేదీ అనగా గురువారం నుండి రెండు వేల ఇరవై ఐదు జనవరి ముప్పై ఒకటవ తేదీ అనగా శుక్రవారం రాత్రి తెల్లవారి వరకు జరుగును. రెండు వేల ఇరవై ఐదు జనవరి ముప్పైవ తేదీ అనగా గురువారం రాత్రి గరగ నృత్యాలతో అమ్మవారి పానుపు సేవ. జనవరి ముప్పై ఒకటవ తేదీ అనగా శుక్రవారం ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు శ్రీ అమ్మవారిని మంగళ స్నానానికి లేవదీయుట. అనంతరం అమ్మవారు వీరభద్రులు బాజా భజంత్రీలతో, బాణా సంచాలతో, మేళ తాళాలతో, గరగ నృత్యాలతో, తీన్ మార్తో భారీ ఊరేగింపు మరియు అమ్మవారిని రేవు దగ్గరకు తీసుకుని వెళ్ళుట. అనంతరం వీరభద్రుల బోనం పోయుట. రెండు వేల ఇరవై ఐదు జనవరి ముప్పై ఒకటవ తేదీ అనగా శుక్రవారం ఉదయం పదకొండు గంటల నుండి భారీ అన్న సమారాధన జరుగును. కావున యావన్ మంది భక్తులు విచ్చేసి శ్రీ అమ్మవారి తీర్థ ప్రసాదములు స్వీకరించి తరించ ప్రార్థన. అదే రోజు రాత్రి durgamma sambaram జరుపుటకు దైవజ్ఞులచే నిశ్చయించబడినది. కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లి మన లక్ష్మీ కనకదుర్గమ్మ. ఇట్లు అమ్మవారి ఉత్సవ కమిటీ. గురు భవానీ పి దుర్గబాబు గారు, cell eight six double eight zero one seven one two one మరియు nine seven zero five double four zero five six four.